సింహ రాశి వారి జీవితం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది. ఇప్పుడే ఈ 4 విషయాలను తెలుసుకొని జాగ్రత్త పడండి. అసలు సింహ రాశి వారి జీవితం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలు, ఇంకా వీరి జీవితాన్ని కాపాడుకునేందుకు ఏ 4 విషయాలు తెలుసుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలోని 5వ రాశి. మఖ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వ ఫాల్గుని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందకి వస్తారు. అయితే సింహరాశి వారి జీవితం నాశనం కాకుండా 4 ప్రధాన కారణాలు అయితే ఉన్నాయి అనే చెప్పాలి. అయితే ఇంకా అవకాశం కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో సింహరాశి వారు చాలా చాలా ముఖ్యమైనది అని కూడా చెప్పాలి. ఈ వీడియోని చివరి వరకు చూడని వారు తమ జీవితంలో జరిగే విషయాలకు కారణం ఏమిటో ఎప్పటికీ అర్థం చేసుకోలేరు అనే చెప్పాలి. అయితే సింహరాశి అంటే రాజస్వభావం, ధైర్యం, నాయకత్వం, ఆత్మవిశ్వాసం అయితే ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. కానీ అదే సింహరాశి వారికి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జీవితాన్ని పూర్తిగా అయితే నాశనం చేస్తాయి అనే చెప్పవచ్చు. ఈరోజు నేను చెప్పబోయే విషయం 4 ప్రధాన కారణాలు మీరు ఇప్పుడే తెలుసుకొని మారకపోతే మాత్రం రాబోయే రోజుల్లో ధనం, సంబంధాలు, గౌరవం, మానసిక ప్రశాంతత అన్నీ ఒకేసారి దూరం అయ్యే ప్రమాదం ఉంటుంది అనే చెప్పాలి. కానీ భయపడకండి, ఇంకా అవకాశం ఉంది. ఇప్పుడే జాగ్రత్త పడితే జీవితాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు. మొదటి ప్రధాన కారణం అహంకారం, అతి గర్వం. సింహరాశి వారికి దేవుడు ఇచ్చే పెద్ద బలం ఆత్మవిశ్వాసం. కానీ అదే ఆత్మవిశ్వాసం అహంకారంగా మారితే మీ పతనానికి మొదటి అడుగు అవుతుంది అనే చెప్పాలి. సింహరాశి వారు ఇలా అనుకుంటారు, నేనే గొప్ప, నాకు తప్ప ఎవరికీ తెలీదు అని. ఇలా అనుకుంటూ ఉండగానే చుట్టూ ఉన్నవారు దూరం అవుతారు, సహాయం చేసే చేతులు తగ్గిపోతాయి, కుటుంబంలో విభేదాలు వస్తాయి. గుర్తుంచుకోండి, తల వంచగలిగిన వాడే నిజమైన సింహం అని. పరిష్కారం: ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నమస్కరించి ఈ మంత్రం చెప్పండి, ఓం ఆదిత్యాయ నమః అని. రెండవ ప్రధాన కారణం తప్పు వ్యక్తిపై అతి నమ్మకం. అయితే సింహరాశి వారు చాలా విశాల హృదయం కలిగిన వారు. ఒక్కసారి నమ్మితే కళ్ళు మూసుకుని నమ్మేస్తారు అనే చెప్పాలి. కానీ ఇక్కడే ప్రమాదం ఉంది. మీ చుట్టూ ముసుగు వేసుకున్న శత్రువులు, మిమ్మల్ని ఉపయోగించుకునేవారు, మీ విలువల్ని తట్టుకోలేని వారు ఉంటున్నారు అనే చెప్పాలి. వాళ్ళు ఇలా చేస్తారు. అయితే మీ రహస్యాలను తెలుసుకుంటారు. మీ మీద ఆధారపడేవాడే ఉంటాడు. మీ విజయాలను అడ్డుకుంటారు. ముఖ్యమైన హెచ్చరిక, ఈ సంవత్సరం మీతో ఎక్కువగా తీపిగా మాట్లాడే ఒక వ్యక్తి మీ పతనానికి కారణం కావచ్చు. పరిష్కారం: శుక్రవారం నాడు తెల్ల పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. ఎవరిని వెంటనే నమ్మకండి. మూడవ ప్రధాన కారణం కోపం అండ్ తొందరపాటు నిర్ణయాలు. సింహరాశి వారు కోపం వచ్చినప్పుడు అగ్నిలా మారిపోతారు. ఆ కోపంలో మాటలు జారతారు, సంబంధాలు తెగిపోతాయి, జీవితంలో మరలా రాని అవకాశాలు కోల్పోతారు అనే చెప్పాలి. ఒక కారణం, ఒక్క నిమిషం ఆగి ఆలోచిస్తేనే మీ జీవితంలో మీరు కోపంతో చేసే ఒక నిర్ణయం మీకు ఎంతో నష్టాన్ని చేస్తుందో మీకు అర్థమవుతుంది. అయితే సింహరాశి వారి కోపం is equals to శత్రువు అని కూడా చెప్పవచ్చు. పరిష్కారం: సోమవారం నాడు శివునికి అభిషేకం చేయండి. కోపం వచ్చినప్పుడు నీరు త్రాగి 10 సెకండ్లు మౌనంగా పాటించండి. నాలుగవ ప్రధాన కారణం అదృష్టాన్ని నిర్లక్ష్యం చేయటం. సింహరాశి వారికి సూర్యుడు ప్రత్యేక కృపను ఇస్తాడు. కానీ దేవుడు ఇచ్చిన సంకేతాలను పట్టించుకోకపోతే అదృష్టం కూడా దూరం అవుతుంది అనే చెప్పాలి. మీకు ముందే నుంచే సూచనలు అయితే వస్తాయి, హెచ్చరికలు కనిపిస్తాయి, కొన్ని పనులు జరగకుండా అడ్డంకులు వస్తాయి. అవి దేవుడి సంకేతాలు అని కూడా చెప్పుకోవచ్చు. పరిష్కారం: ప్రతి ఆదివారం ఎర్ర వస్త్రాలు ధరించండి. గోధుమలు లేదా బెల్లం దానం ఇవ్వండి. అప్పుడే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయనే చెప్పాలి. ఐదవ రహస్య కారణం అయితే తమ తప్పు చేస్తున్నామని అంగీకరించకపోవటం. సింహరాశి వారు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అది తప్పు అని తెలిసినా సరే నేను తప్పు చేస్తున్నాను అని ఒప్పుకోరు. అదే పెద్ద ప్రమాదం అని కూడా చెప్పవచ్చు. దేవుడు కూడా ఇలా అంటున్నాడు, తప్పును ఒప్పుకున్న వారిని రక్షిస్తాను, కానీ అహంకారంతో నిలబడిన వాడిని మాత్రం శిక్షిస్తాను అని. ఈ స్వభావం వల్ల ఉద్యోగంలో సమస్యలు, వ్యాపార నష్టాలు, దాంపత్య కలహాలు అయితే వస్తాయనే చెప్పుకోవాలి. పరిష్కారం: ప్రతి గురువారం పసుపు దానం చేయండి. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఆరవ కారణం తమ విలువ తామే తగ్గించుకోవటం. బయటకు గర్వంగా కనిపిస్తున్న లోపల మాత్రం సింహరాశి వారు ఇలా అనుకుంటూ ఉంటారు, నన్నే ఎవరూ అర్థం చేసుకోరు, నా విలువ ఎవరికీ లేదు, నేనే ఎందుకు ఇలా అని. ఈ ఆలోచనలు అదృష్టాన్ని బలహీనపరుస్తాయనే చెప్పాలి. సూర్యుడు శక్తిని తగ్గిస్తాడు. గుర్తుంచుకోండి, మీరు మీ విలువను గుర్తించకపోతే ప్రపంచం కూడా గుర్తించదు అని. పరిష్కారం: ప్రతిరోజు అద్దంలో చూసుకుని ఈ వాక్యాన్ని చెప్పండి, నేనే విలువైన వాడిని, దేవుడు నా పక్షంలోనే ఉన్నాడు అని. ఏడవ కారణం సహాయం అడగడం అవమానంగా అనుకోవటం. అయితే సింహరాశి వారు అనుకుంటారు నేనే అన్నీ చేయగలను అని. కానీ అవసరమైన సమయంలో సహాయం అడగకపోవడం జీవితాన్ని ఒంటరిగా అయితే మార్చేస్తుంది అనే చెప్పుకోవాలి. దేవుడు కూడా మనిషి రూపంలోనే సహాయం పంపిస్తాడని కూడా చెప్పవచ్చు. ఆ సహాయాన్ని తిరస్కరిస్తే అవకాశం కూడా దూరం అవుతుంది అనే చెప్పాలి. పరిష్కారం: అవసరమైతే సహాయం అడగండి. ఇది బలహీనత కాదు, తెలివైన లక్షణం అని కూడా చెప్పాలి. ఎనిమిదవ కారణం, తప్పు సమయంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవడం. సింహరాశి వారు కొన్ని రోజులు చాలా ప్రమాదకరం అనే చెప్పుకోవాలి. అయితే ఆ రోజుల్లో తీసుకున్న నిర్ణయాలు సంవత్సరాల పాటు బాధ పెడతాయని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా అమావాస్య, ఆదివారం సాయంత్రం కోపంలోనూ నిద్ర లేనప్పుడు అయితే అతిపెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కనుక నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగం, వ్యాపారం, డబ్బు విషయాల్లో మాత్రం అస్సలు నిర్ణయాలు తీసుకోకూడదు అనే చెప్పుకోవాలి. పరిష్కారం: ఏ నిర్ణయం తీసుకున్నా ఒక రాత్రి నిద్రపోయిన తర్వాత ఆలోచించండి. అప్పుడే మీ యొక్క నిర్ణయాల్లో సరైన నిర్ణయం ఉంటుంది అనే చెప్పాలి. సింహ రాశివారు ఈ సంవత్సరం ప్రత్యేక హెచ్చరికలు. ఈ సంవత్సరం మీ జీవితంలోకి ఒక వ్యక్తి తిరిగి రావచ్చు. అంటే పాత స్నేహితుడు లేదా పాత ప్రేమ లేదా పాత బంధం. బయటకు మంచివాడిలా కనిపిస్తాడు, కానీ లోపల మీ శక్తిని తగ్గించే లక్షణం అయితే ఉంటుంది అనే చెప్పుకోవాలి. వీరితో మరలా డబ్బు, రహస్యాలు, హామీలు అయితే పంచుకోకపోవడమే చాలా మంచిదిగా అయితే చెప్పుకోవచ్చు. అయితే దేవుడి చివరి అవకాశం. సింహరాశి మిత్రులారా, మీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా ఇది చివరి అధ్యాయం కాదని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా సింహరాశి వారి జీవితం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా సింహరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.